క్వశ్చన్స్ అన్ని అక్కడికి వెళ్ళి కూర్చోండి. Boys, yes or no cards మన ఇద్దరు హీరోయిన్స్కి హీరో గారికి ఇవ్వండి. ఎస్, నన్ను రాత్రి నిద్రలో లేపినా నేను కొన్ని గేమ్స్ కండక్ట్ చేసేస్తానేమో, అలా ఉంది నా పరిస్థితి. ఇప్పుడు డైరెక్టర్కి సంబంధించి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను మీ ముగ్గురిని. మీ ఆన్సర్ ఎస్ అయితే ఎస్, నో అయితే నో, ఓకేనా? మీ లే మీ డైరెక్టర్ గారికి కోపం వస్తే సెట్లో ఎవరు తట్టుకోలేరు? నో. ఓ, అంత కోపం రాదా? తట్టుకోలేరు. తట్టుకోలేరు అంటే మీకు రాసి కొంచెం అర్థమయ్యేలాగా తెలుగు చెప్పరా?
ఎందుకంటే ఆవిడకి ఆవిడే తట్టుకోలేరండి.
సుమా గారు ఏంటి అడుగుతున్నారు అంటే,
నాకు వచ్చు.
जब नीरजा जी को गुस्सा आता है तो क्या सेट पे सबकी फटती है? అందరూ భయపడతారు ఆమెకి కోపం వస్తే. అది ఉంది లేదు, ఎస్ నోలో చెప్పు.
అమ్మాయికి కోపమే రాదండి. ఆ, రాదు రాదు.
ఓకే నీరజ గారు, మీకు వన్ పాయింట్ వచ్చింది. మీ డైరెక్టర్ గారు మీ ముగ్గురులో ఒకరికి కొంచెం పార్షియాలిటీ చూపించారు.
ఏ లేదు,
హర్ష, నీకు కూడా ఇచ్చారా కార్డు?
ఇచ్చారండి.
నేను ఆధార్ కార్డు ఏమో అనుకున్నా.
కాదు, ఇది మామూలు వేరే క్రెడిట్.
ఓకే, నో, ఇది కూడా
నేను వాళ్ళ- నేను వాళ్ళ క్రెడిట్ కార్డ్ ఇచ్చాను, అందుకని ఈ కార్డు ఇచ్చారు నాకు.
మీరేంటి ఎస్ are no నా పార్షియాలిటీ చూపించారు? నో, మళ్ళీ మీకు టూ పాయింట్స్ వచ్చేసాయి. ఓకే, మీ డైరెక్టర్ గారు ఈ సినిమాని బ్రెయిన్తో తీశారు. ఇంకా దేంతో తీస్తారంట? హార్ట్తో.
ఎస్.
హార్టా బ్రెయినా? హార్ట్తో తీశారు.
రెండు ఉండాలి సినిమా తీయాలంటే.
Okay, done, very nice. మీకు మళ్ళీ త్రీ పాయింట్స్ వచ్చాయి. రొమాంటిక్ సీన్స్ తీసేటప్పుడు డైరెక్టర్ గారు ఎక్కువగా సిగ్గుపడ్డారు.
భయపడ్డా.
ఓకే, మీ మీ డైరెక్టర్ని మీరు మనసులో కొంచెం తిట్టుకున్నారు
ఏ నిజం చెప్పు రాశి,
లేదా? ఏంటి నీర్ నీరజ ఇంత మంచోళ్ళు అయిపోతే మీరు ఎట్లా అసలు?
మమ్మల్ని చాలా బాగా చూసుకునేవారు.
చాలా స్వీట్ డైరెక్టర్ మనకు director.
Very bad yeah, ఇట్లా అయితే చాలా కష్టం.
అవును.
మళ్ళాంటి యాంకర్లు పొట్ట కొట్టకండి మీరు, కొంచెమైనా బ్యాడ్ అవుతూ ఉండండి అప్పుడప్పుడు. What is this? ఇలా అయితే నాకు అడగడానికి కూడా క్వశ్చన్స్ ఏం మిగలలేదు. ఓకే సరే, అయితే ఇప్పుడు ఓన్లీ ఫర్ the heroines మీ ఇద్దరికి మాత్రమే క్వశ్చన్స్. మీరు ఎస్ are no boards హర్షకి ఇచ్చేసేయచ్చు. హర్ష, ఇది సెకండ్ సేల్లో నువ్వు అమ్మేసే. About both heroines, about the hero Siddhu గురించి అక్కర్లే, ఆ బోర్డు కూడా అక్కర్లేదు. ఓకే, డైరెక్ట్ చూద్దాము మీ ఇద్దరి మీ ఇద్దరిలో సిద్ధు గురించి ఎవరికి ఎక్కువగా తెలుసు. Okay Siddhu, please don't prompt. Siddhu's favourite colour ఏంటి?
Blue. Blue.
Blue. Rashi blue. Yeah,
Black.
Siddhu చెప్పండి మీరు. సిద్ధు చెప్పండి మీరు.
Black.
Black. Srinidhi one point. Black, yeah, black is his favourite colour. Okay, Siddhu favourite food ఏంటి? శ్రీనిధి.
మంచి home made. He eats everything. Biryani little bit, then rice and sambar, then pap.
మేము
ఏమంటే అన్ని చెప్పకండి ప్లీజ్. నేను ఏమైనా రెస్టారెంట్ పెట్టానా ఇక్కడ?
మిరియాల రసం.
Home made, okay.
Home Meda? Home made, okay.
Home made, home made, home made.
Home made మిరియాల రసం.
మిరియాల రసం.
Home made.
Home made మిరియాల రసం is the wrong answer.
Yeah yeah surprise.
మిరియాల రసం మేము ఇంట్లో ఈరోజు చేయలేదు.
హోమ్ మేడ్, హోమ్ మేడ్ అండి.
Srinidhi two points.
Home made use.
Harsha చెప్పడం వల్ల రాశికి పాయింట్లు పోతున్నాయి.
అవును,
ఏమండి ఎందుకండి
దయచేసి
నేను నిజం చెప్పాను.
ఇరికిస్తారు? ఇప్పుడు ఈవిడ చెప్పిన సమాధానం కరెక్ట్, ఆవిడ కరెక్ట్ అంటే ఈవిడ చెప్పిందంటే ఆవిడ అలా చూస్తుంది నన్ను.
దయ మీరు హోమ్ మేడ్ అని మీ ఆన్సర్ వచ్చింది.
నేను గెస్ చేస్తున్నాను అండ్
సో
నన్ను దూరంగా ఉంచండి ఇట్లాంటి పంచాయతీలకి. నేను అటు రిటర్న్ పోయి కూర్చుంటాను.
నో నో నో, మీరు ఇక్కడే కూర్చోవాలి దయచేసి.
నేను
Tea or coffee? Siddhu ఎక్కువగా తాగేది?
coffee coffee
Coffee, coffee.
Very nice. నేను సిద్ధుని అడగక్కర్లేదు, that's the right answer. He's a morning person or night owl?
night owl.
Night owl.
That's the right answer. Siddhu బాగా తెలుసుకొని పెట్టుకున్నారు వీళ్ళన్నీ. ఓకే
ప్రాపర్గా చెప్పండి, నైట్ అవుల్ అంటే షూటింగ్ ఎడిటింగ్ అట్లాంటివి.
ప్రాపర్గా నైట్ అవుల్.
okay. Siddhu's favourite co star ఎవరు మీ ఇద్దరిలో?
Rashi.
Mic.
నాకు తెలియదు, అడగండి.
హర్ష.
మీ ఇద్దరిలో అని అడిగాను నేను, హర్ష పేరు లేదు అందులో.
ఫ్లాష్ బ్యాక్ షూట్ చేసినప్పుడు శ్రీనిధి, ప్రెజెంట్ పార్ట్ షూట్ చేసినప్పుడు రాశి.
ఓకే, సో I'm sorry, మీకు పాయింట్లు ఏం రాలేదు. And the next question, Siddhu favourite Telugu cinema ఏది?
తెలియదండి.
అలాంటి సినిమా కూడా వచ్చింది, తెలుసు కదా కదా వచ్చింది. తెలియదండి అలా. ఓకే,
But he likes కొంచెం పాత movies. He'll watch two thousand early two thousand movies. అప్పుడప్పుడు లంచ్ చేసినప్పుడు he keep watching some.
కరెక్టా?
చాలా ఉన్నాయి, ఒకటనే ఏం చెప్తాం.
చాలా.
కానీ ఆ టూ థౌజండ్ ఫిల్మ్స్ అవన్నీ కరెక్టేనా?
యా, అంటే నేను నాకు చాలా నచ్చిన సినిమాలే నేను మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉంటాను.
Okay.
So
Last question, Siddhu favourite song ఏంటి? వన్ ఫేవరెట్ సాంగ్ ఏదైనా చెప్పొచ్చు.
తెలుసు కదా Title track
ఇప్పుడు సొగసు.
Title track is that only, Sogasu.
Sogasu చూడు.
Sogasu Chudatarama.
Right answer. Girls, you won it. Congratulations, మీరిద్దరూ గెలుచుకున్నారు. హర్ష తన చేతికి కట్టుకున్నటువంటి వాచ్ గెలుచుకున్నారు మీరు. హర్ష, హర్ష నీ వాచ్ వాళ్ళు గెలుచుకున్నారు.
ఇద్దరికి ఎలాగిస్తానండి, ఒకే వాచ్ ఉంది.
ఆవిడ మండే ట్యూస్డే వెనస్డే ఆవిడ కట్టుకుంటారు, థర్స్డే ఫ్రైడే సాటర్డే ఆవిడ పెట్టుకుంటారు. మీకు ఎందుకు
అలాగే టెంపుల్ ట్రీలో ఒక విల్లా ఉంది మాకు.
అది? వాళ్ళకి అది లేదు, అది లేదు. ఇదో ఇదొక క్విజ్, ఇది ఇది సిద్ధు క్వశ్చన్స్ అని ఎప్పుడు ఒక డౌట్. సరే, ఒక పని చేద్దాం మనము, ఒక్కసారి మనము ట్రైలర్ చూసేద్దామా?
Please. Yes.
Best. Okay, దాని తర్వాత ఈలోపు నేను ఆలోచిస్తాను ఇంకో game. Okay, let's have trailer please. Girls
కొంచెం గట్టిగా అనొచ్చు హాయ్, ఎందుకంటే
సార్, వీళ్ళతో ఇందాక నేను పాట ఒకటి పాడిస్తానని చెప్పాను సార్, అండ్ వాళ్ళకి పాడాలని ఉంది. మీరు ఒక ఒక పాట ఏదైనా మీరు ఒక లైన్ పాడితే వాళ్ళు ఒక లైన్ పాడతారు.
యా తప్పకుండా రావచ్చు. నేను పాడాలా?
వేరే ఇంకే పాట ఎందుకండి, మా స్టార్ బాయ్ సిద్ధు మీ అందరి గుండెల్లో చోటు సంపాదించుకున్న ఆ పాటే రా ఆ పాటే పాడదాము. ఆ పాటతో నాకు మా సిద్ధు భయ్యతో మంచి అనుబంధం ఏర్పడింది. ఒకసారి నేను పాడితే నాతో పాటు మీరు పాడతారా?
పాడతారు.
లాలాగూడ, అంబరుపేట, మల్లేపల్లి, మలక్పేట, టిల్లు అన్న డీజే పెడితే టిల్లా డిల్లా ఆడాలా. నెక్స్ట్ మీరు, నెక్స్ట్ లైన్ మీది.
ఏం చదువుతున్నారమ్మా మీరందరూ?
డీజే టిల్లు పేరు వీని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు, కొట్టేది తీను మారు. డీజే టిల్లు, డీజే టిల్లు పేరు వీని సౌండే వేరు, పెగ్గేసి కొట్టిండంటే దద్దరిల్లు డాన్స్ ఫ్లోర్.
జటిల్లు బాబా బా, K L H university students hats off. అసలు మీకు చదువుల్లో సబ్జెక్ట్లో ఎన్ని మార్కులు వస్తున్నాయో నాకు తెలియట్లేదు, కానీ సినిమా పాటల్లో మాత్రం మీకు వందకి రెండు వందలు మూడు వందల మార్కులు వచ్చాయి. మీకు పది లోపల పన్నెండు ర్యాంకులు సంపాదించిన ఘనత మీదే. Congratulations.
Thank you, thank you so much. మీరు పాఠాలు ఎంతగానో చదువుతారో తెలియదు కానీ పాటనైతే బాగా బట్టి పట్టారు, అందరూ బాగా పాడుతున్నారు. Thank you. ఈ సినిమాలో ఇంకా రిలీజ్ కానున్న ఒక పాట రాశా నేను, బాబాయ్ అన్న పాట. ఆ పాట మీ అందరికీ ఖచ్చితంగా తప్పకుండా నచ్చుతుంది. ఇంకా మా సిద్ధు భయ్య గురించి చెప్పనవసరం లేదు, యాజ్ యూజువల్గా చాలా అద్భుతంగా చించేశాడు ఈ సినిమాలో. ఇద్దరు బ్యూటిఫుల్ లేడీస్, మా rashi khanna అట్లాగే శ్రీనిధి శెట్టి, వీరి వీరితో పాటు మా వైవా హర్ష భయ్య మిమ్మల్ని.